To RC TV Telugu, నేను మీ కేశవ. అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం పెద్దాపుట్టు గ్రామంలో ఈరోజు 12వ తారీఖున జరిగేటటువంటి రాష్ట్ర వ్యాప్త బంద్కి మద్దతుగా పెద్దాపుట్టు గ్రామంలో పీసా కమిటీ ఉపాధ్యక్షులు వారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా నినాదాలు చేస్తున్నటువంటి ఒక దృశ్యాలు మనం చూస్తా ఉన్నాం.
మా హక్కుల జోలికొస్తే, మా హక్కుల జోలికొస్తే, షెడ్యూల్ ప్రాంతాల లోకల్ కేడర్ పోస్టులను స్థానిక ఆదివాసులకు కేటాయిస్తూ షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చెయ్యాలి. 1/70 బదలాయింపు నిషేధ చట్టంను పటిష్టంగా అమలు చేయాలి. 1/70 చట్టం జోలికొస్తే ఆదివాసుల ఆగ్రహం చూపిస్తాం. ఏజెన్సీ ప్రాంత ప్రవేశ ద్వారా చెక్ పోస్టులను ఏర్పాటు చేసి ఏజెన్సీకి వచ్చే వారి వివరాలు నమోదు చేయాలి. ట్రైబల్ అడ్వైజర్ కౌన్సిలర్‌ను వెంటనే ఏర్పాటు చేసి టీఏసీ భవనంను నిర్మించాలి. ఏజెన్సీలు 100% ఉపాధ్యాయ పోస్టులు స్థానిక ఆదివాసులకు కేటాయిస్తూ స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలి. మా హక్కులు జోలికొస్తే, మా హక్కులు జోలికొస్తే. మా పేరు ముక్కి కృష్ణారావు, నేను పీసా కమిటీ ఉపాధ్యక్షులు. ముఖ్యంగా మేము 12వ తారీఖు రాష్ట్ర బంద్కు మా పెద్దాపుట్టు గ్రామం నుంచి మద్దతు తెలుపుతామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. 1/70 చట్టం ఈరోజు మన స్పీకర్ అయ్యన్న పాత్రుడు రీసెంట్‌గా 1/70 చట్టం సవరిస్తే మేము గిరిజన ప్రాంతంలో అభివృద్ధి చేస్తామంటున్నారు. ఎలా అభివృద్ధి చేస్తారు గిరిజన ప్రాంతంలో? అంటే దీన్ని బట్టి చూస్తే 1/70 చట్టం సవరిస్తే మొత్తం దోచుకొని పోవడానికి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నం జరుగుతుంది. దాన్ని మేము ఒక ఆదివాసులుగా ఈరోజు దాన్ని మేము తిప్పికొట్టడానికి రెడీగా ఉన్నాం. మరి దయచేసి అలాంటి వాగ్దానాన్ని వెనకకు తీసుకోవాలని మేము ఈ సందర్భంగా చెప్తున్నాం.
పెద్దాపుట్టు గ్రామంలో సో పీసా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. అదేవిధంగా 12వ తారీఖున జరిగేటటువంటి రాష్ట్ర బంద్ని కూడా విజయవంతం చేయడానికి మా వంతు కృషి చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నారు. Thank you for watching. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి RC TV Telugu.
12వ తారీఖున బంద్‌ను విజయవంతం చేయాలి. 12వ తారీఖు బంద్‌ను విజయవంతం చేయాలి. 12వ తారీఖున బంద్‌ను విజయవంతం చేయాలి. జై ఆదివాసీ! జై ఆదివాసీ! జై ఆదివాసీ! జై ఆదివాసీ! 1/70 చట్టాన్ని కాపాడుకోవాలి. 1/70 చట్టాన్ని కాపాడుకోవాలి.